Anantapur జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఆర్య వైశ్య వాసవి మహిళా మండలి సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకుడు వాసుదేవ్ శర్మ ఆధ్వర్యంలో వేకువజామున అమ్మవారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి వివిధ రకాల కూరగాయలు, పండ్లతో ప్రత్యేకంగా అలంకరించి శాకాంబరీ దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయ ఆవరణలో నూట ఇరవై మంది మహిళలు కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాకం శ్రీకాంత్ పాల్గొన్నారు.
మహిళలకు చాలా విశిష్టమైనటువంటి రోజులు. ఎందుకంటే పార్వతీదేవి కూడా ఒకప్పుడు గోరింటాకు అది కింద పడడంతో దాన్ని అందరూ పా మహిళలందరూ అలంకరించుకొని వాటిని మనము పూజా విధంగా విధానాలు చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఆషాఢ మాసంలో ఒక శుక్రవారం రోజు అమ్మవారికి శాకాంబరి అలంకరణ మరియు సార ఇవ్వడము, ఇలాంటి పూజా కార్యక్రమాలు, కుంకుమార్చన అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈరోజు గుత్తి అమ్మవారి శాలలో ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి పంచామృతాభిషేకము మరియు అర్చనలు, ఈరోజు కుంకుమార్చన, పార్వతీదేవి అమ్మ శివపార్వతులకు అమ్మవారికి సార ఇవ్వడం కార్యక్రమాలు జరిగినాయి. ఈ కార్యక్రమంలో యువజన సంఘము, ఆర్యవైశ్య సంఘము, మహిళా మండలు ఈ ఊరిలో అందరూ కలిసి విజయవంతం చేసుకుంటున్నందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉన్నది. జై వాసవి.